తయారు చేస్తున్నారు. అంటే ఇప్పుడు గత కాదు సార్, గత 4-5 రోజులుగా కూడా మనకి 4-5 సార్లు అన్నమయ్య జిల్లాలో కానీ ఇక్కడ మైలవరంలో కానీ కొంత అక్రమ మద్యం బయటపడతాం ఆయన ఆరోపణ చేస్తాం.
అవన్నీ
అసలు ఏం సార్ వాస్తవం ఏంటి?
ఇప్పుడు నాలుగైదు సార్లు ఏం జరగలే. మేము ఇప్పుడు వచ్చిన తర్వాత, గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాస్ట్ మంత్ 2 months back అది కేరళ వాళ్ళు మన హైదరాబాద్కి సంబంధించింది ఇదంతా. హైదరాబాద్లో ఒక బ్యాచ్ ఉండి వాళ్ళు అక్కడి నుంచి స్పిరిట్ తీసుకుని స్పిరిట్ని సప్లై చేశారని మనకు వచ్చింది. దాని మీద ఇమీడియట్గా 40 మందిని కేసు కట్టారు, అరెస్ట్ చేశారు. దాంట్లో ఆ ఏదైతే స్పిరిట్ సప్లై చేస్తారో వాళ్ళని కూడా సీజ్ చేశారు, తెలంగాణ ప్రభుత్వం సీజ్ చేసింది. జరుగుతాయి కొన్ని చోట్ల జరిగినప్పుడు ఇమీడియట్గా యాక్షన్ ఉంటే మటుకు ఇలాంటి పునరావృతం కాకుండా సీరియస్గా ఉంటుంది. చాలా అవసరమైతే పీడీ యాక్ట్లు పెట్టడానికి కూడా వెనకాడం, ఇలాంటివి చేసే వాళ్ళని వదిలిపెట్టే సమస్య లేదు. ఇక్కడ జరిగినటువంటి దాంట్లో ఎవరైతే ఇప్పుడు జనార్దనో లేకపోతే ఇంకొక అతను ఏదో సమ్వాట్ పేర్లు చెప్తున్నారు, వాళ్ళు ఎక్కడెక్కడ మూలాలు ఉన్నాయో అన్నీ తీస్తాం డెఫినెట్గా. ఇప్పుడు వీళ్ళకి లేవా?
ఇందులో వైసీపీ మూలాలు ఎలా?
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి సౌత్ ఆఫ్రికాలో లేవా? వీళ్ళు ఏమైనా పతితులా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కజిన్ బ్రదర్ అనిల్ వాళ్ళకి లేవా సౌత్ ఆఫ్రికాలో? వాళ్ళ బ్యాచ్లందరికీ లేవా? వీళ్ళకి వాళ్ళకి ఏమున్నాయి కూడా అన్నీ వస్తాయి. దీని వెనక ఎవరున్నారో కూడా వస్తాయి.
అంటే దీన్ని వాళ్ళు
ఆయన ఏదో చెప్తున్నాడు సౌత్ ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా అని.
ఆఫ్రికా నుంచి
సౌత్ ఆఫ్రికాకి పునాదులు వేసింది వీళ్ళే. ఇదే పెద్దిరెడ్డి గారు వాళ్ళకి అక్కడ వ్యాపారాలు ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళు మీ పార్టీలో ఏం జాయిన్ చేసుకున్నారు సార్? ఇప్పుడు అదే కదా ప్రాబ్లం అయినట్టుందో, ఆ పార్టీ వాళ్ళని మీ దాంట్లో జాయిన్ చేసుకోవడం వల్ల
వాళ్ళంటే ఏదో సమాచారం పెట్టుకుని వచ్చి పార్టీలో లాస్ట్ మినిట్లో జాయిన్ అయ్యి టికెట్ ఇచ్చారు. కానీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడి నుంచి జాగ్రత్తగా మేము ఎవరు
ఎప్పటి నుంచి ఉన్నారు పార్టీ? సస్పెండ్ అయిన ఇద్దరు ఉన్నారు పార్టీ.
రీసెంట్గా పార్టీ ఎలక్షన్ ముందే జాయిన్ అయ్యారు,
ఇందులో వైసీపీ మూలాలు ఏమన్నా?
అది చెక్ చేస్తాం, చెక్ చేస్తారు అదన్నీ కూడా
దాని నుంచే వచ్చారు వాళ్ళు, ఈ మధ్యన జాయిన్ అయ్యారు అనేది కూడా మాకు సమాచారం. దానివల్ల.
చూద్దాం అన్నీ. ఎందుకంటే విచారణ ఉంది కాబట్టి మనం చెప్పలేం. దీని వెనక ఎవరెవరు ఉన్నారు అన్నీ కూడా వస్తాయి.